Hi guys, welcome to my Sankranti vlog. So Bhogi ముందు రోజు నేను వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని మేమందరం లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఊరికి బయలుదేరాం, ఇంక్లూడింగ్ చేసి. ఈవినింగ్ కల్లా ఊరు రీచ్ అయిపోయాం. అండ్ ఇక్కడ చూస్తే మా తాతయ్య పెట్ట తీసుకొచ్చారు, అది మూడు గుడ్లు పెట్టింది అప్పటి వరకు. అండ్ డైలీ కోకోనట్స్ డ్రై చేసి హెయిర్ ఆయిల్కి కోకోనట్స్ రెడీ చేస్తూ ఉంటారు. అండ్ ఇది మా ఇంటి ముందున్న గార్డెన్. ఈ మొక్కలన్నీ మా తాతయ్య పెంచారు, బీరకాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ. అండ్ రాత్రికి మా మమ్మీ వాళ్ళందరూ కలిసి జంతికలు, అరిసెలు వండుతున్నారు.
Today's date is fourteenth and ఈరోజు మేము భోగి మంట వేసుకొని ఫస్ట్ సంక్రాంతిని భోగితో స్టార్ట్ చేసాం.
నలుగు రాసుకొని స్నానం చేసి హాఫ్ శారీ వేసుకొని మంచిగా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ కొన్ని ఫోటోషూట్స్, వీడియోస్ అన్నీ కంప్లీట్ చేసుకొని అందరం కలిసి గుడికి వెళ్ళాం.
ఈరోజు భోగికి గుడికి వచ్చాం.
Hi friends, welcome to Bhogi video.
గుడి నుంచి రిటర్న్ అయిపోయిన తర్వాత కైట్స్ ఎగరేసుకోవడానికి వెళ్ళాం.
We are going to buy kites. Okay. Which color kite you want?
I want purple.
Okay.
కైట్స్లో నేను రాజాసాబ్ కైట్ కొనుక్కున్నాను. కైట్స్ అన్నీ మంచిగా బీచ్లో ఎగరేస్ ఎగరేసేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇంటికి రిటర్న్ అయి చూస్తే మళ్ళీ మా కోడి ఇంకో గుడ్డు పెట్టింది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి సంక్రాంతి. నేను సంక్రాంతికి మంచిగా ఇలా రెడీ అయిపోయి అందరం కలిసి మా అన్న శంకర్ వరప్రసాద్ మూవీకి వెళ్ళాం. సో మూవీ కూడా మంచిగా ఎంజాయ్ చేసి వచ్చి లంచ్ చేసాం. సంక్రాంతి రోజు స్పెషల్గా కలగూర వండుతారు కదా, కలగూర, పులిహోర, బూరెలుతో లంచ్ కంప్లీట్ చేసి దాని తర్వాత చక్కెర పొంగల్ వండారు.
చాలు రెండు.
అది కూడా తినేస్తే సంక్రాంతి అలా ఎండ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే కనుమకి ఫుల్గా లంచ్ ప్రిపరేషన్స్, నాన్ వెజ్ వండుతున్నారు. గారెలు, నాటుకోడి బిర్యానీ అన్నీ వండుకొని పాత గంగవరం బీచ్కి వెళ్ళాం. అది ఆ వ్యూ చూసుకుంటూ లంచ్ కంప్లీట్ చేసేసి కొంచెంసేపు బీచ్లోనే మంచిగా ఎంజాయ్ చేసాం.
కదా సముద్రం ఒక్కొక్కసారి పొంగినప్పుడు ఎలా వచ్చి నీళ్ళు అక్కడికి వెళ్తాయి, ఆ నీళ్ళు ఉండిపోతుంటాయి.
ఓకేనా?
నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా బయలుదేరిపోతున్న ముందు మా అత్త వాళ్ళ ఇంటిలో మొక్కలకి నీళ్ళు వేసేసి అక్కడ కొంతసేపు మొక్కల దగ్గర టైం స్పెండ్ చేసి తర్వాత ప్యాకింగ్ అంతా స్టార్ట్ చేసుకొని ట్వెల్వ్ వన్కి అలాగా ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇది మా సంక్రాంతి సెలబ్రేషన్స్. భోగి, సంక్రాంతి, పొంగల్ త్రీ డేస్ మంచిగా ఎంజాయ్ చేసి ఇంటికి రిటర్న్ అయిపోయాం. That's it for this video. See you in next video. Please do subscribe, like. Thank you. Bye.